జనసేన అధినేత పవన్ కల్యాణ్ గత సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. కింది స్థాయి నుంచి తన మార్కు రాజకీయాలు చేస్తున్నారు. పార్టీ గెలుపోటములతో సంబంధం లేకుండా పార్టీ అధ్యక్షుడికి పర్మనెంట్గా గెలిచే నియోజకవర్గం అంటూ ఒకటి ఉండాలి. ఏ పార్టీ ప్రెసిడెంట్ అయినా దానికి అనుగుణంగానే నియోజకవర్గాలలో రాజకీయాలు చేస్తారు. పవన్ కల్యాణ్ కూడా పిఠాపురంలో అదే వర్కౌట్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. దశాబ్దాలుగా ఉప్పాడ తీర ప్రాంతం కోతకు గురవుతోంది. అంతకంతకు సముద్రం గ్రామాలను తనలో కలిపేసుకుంటోంది. దానికి సంబంధించి ఇప్పటికే కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు డిప్యూటీ సీఎం పవన్. 323 కోట్లతో రక్షణ గోడ నిర్మించాలని ప్రతిపాదనలు పంపించారు. ప్రస్తుతం కేంద్ర హోంశాఖ దగ్గర ఆ వ్యవహారం పెండింగ్లో ఉంది. కాకినాడ సెజ్ పేరుతో యు కొత్తపల్లి, తొండంగి మండలాలలో 10,300 ఎకరాల భూమి స్వాధీనం చేసుకున్నారు. వీటిలో 8,120 ఎకరాలు రైతులు ఇష్టపూర్వకంగా సెజ్కి రిజిస్ట్రేషన్ చేశారు. మిగతా భూమిని బలవంతంగా సేకరించారు. తమ భూమిని వదులుకోబోమని రైతులు ఎన్నో పోరాటాలు చేశారు. కేసుల్లో ఇరుక్కుని కోర్టులు, జైలు కూడా వెళ్లారు. 15 ఏళ్ల పాటు ఆందోళనలు చేసి అధికారుల చుట్టూ తిరిగారు. గత ప్రభుత్వం ఆ భూములను తిరిగిచ్చేయాలని నిర్ణయం తీసుకుంది. దానికనుగుణంగా జీవో కూడా జారీ చేసింది. రైతులకు ఎటువంటి ఆర్థిక భారం లేకుండా ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయించాలని ఆదేశాలిచ్చింది. కానీ ఆ తర్వాత అది అమలు కాలేదు. 2006 నుంచి ఈ సమస్య పెండింగ్లో ఉంది. పవన్ కల్యాణ్ ఎన్నికల ప్రచారంలో ఈ సమస్యను పూర్తిగా పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. 1551 మంది రైతులకు సంబంధించి 2180 ఎకరాలు ఎవరి పొలాలు వారికి ఉచితంగా రిజిస్ట్రేషన్లు చేసి అప్పగించనుంది ప్రభుత్వం. మరోవైపు ఉప్పాడ మినీ హార్బర్ డిజైన్ లోపం కారణంగా మత్స్యకారుల బోట్లు నాశనమైపోతున్నాయి. బోట్లు దెబ్బతిన్న వారికి 72 లక్షల నిధులు విడుదల చేశారు. మరోవైపు ఫార్మా కంపెనీల వల్ల కాలుష్యం ఎక్కువైపోతుందని మత్స్యకారులు భారీ ఆందోళన నిర్వహించారు. దానిపై మత్స్యకారుల ప్రతినిధులతో సమస్యలపై చర్చించారు. 100 రోజుల్లో ఒక నిర్ణయం తీసుకుంటానని హామీ ఇచ్చారు. మత్స్యకారుల వేటకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్ణయం ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులతో ఆడిట్ చేయాలని ఆదేశాలిచ్చారు. మరోవైపు కంపెనీల కాలుష్యాన్ని తాను స్వయంగా వచ్చి పరిశీలిస్తానని స్పష్టం చేశారు. సముద్రంలో వేటకు వెళ్లి గత కొన్నేళ్లలో 18 మంది మత్స్యకారులు చనిపోయారు. వారికి నష్టపరిహారం ఏళ్ల తరబడి పెండింగ్లో ఉంది. ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల చొప్పున ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం త్వరితగతిన అందించాలని సూచించారు. ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా వచ్చే జీతం మొత్తం పిఠాపురంలో ఉన్న అనాథ పిల్లలకి ప్రతి నెలా అందజేస్తున్నారు పవన్ కల్యాణ్. ఉపాధ్యాయ దినోత్సవం, రాఖీ పౌర్ణమి సందర్భంగా నియోజకవర్గంలో మహిళలకు, మహిళా టీచర్లకు చీరలు కానుకలుగా పంపించారు. ఇప్పటికే పిఠాపురం నియోజకవర్గాన్ని పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా గుర్తిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నియోజకవర్గంలో అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి ఒక ఐఏఎస్ అధికారిని నియమించారు. ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయ సమావేశాలు నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు. దానికి అనుగుణంగా పిఠాపురంలో పట్టు పెంచుకునే ప్రయత్నంలో ఉన్నారు పవన్. మొత్తానికి పిఠాపురంలో స్ట్రాంగ్ అయ్యేందుకు ఒక్కొక్కటి సెట్ చేస్తున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.